ఇప్పుడు మీరు ఎందుకు నిలబడ్డారు చెప్పమ్మా? ఈడ సీటు లేకుంటే లోపలికి పోయి నిలబడమని చెప్పినమ్మా మీకు.
సీటు లేదు. చెప్పు.
అమ్మా ఇక నేను చెప్పేది ఒకటేను, ఇప్పుడు మీరు వెనకే కొమ్మని నిలబడమని చెప్పినా నీకు నేను.
నేను ఇలా ఉన్నా కదా, ఈయనే ఉన్నా కదా.
ఈడ బ్రేక్ కొడితే కింద పడితే మా పైన వస్తుంది.
కింద పడది, పడదు.
పడదని నువ్వు గ్యారంటీ ఎట్లా ఇస్తామా? నువ్వు ఫోన్ పట్టుకొని నిలబడ్డావు, బ్రేక్ కొడితే ఎవరి పైన మీరే చెప్పండి.
నేనేమంటున్నా, ఏం పడను అని చెప్తున్నా కదా.
అరే పడవని నీవెట్లా చెప్తావు? సరే నువ్వు రాడన్న పట్టుకున్నావు, పట్టుకుని లేవు కదా.
పట్టుకున్నా కదా,
ఏడ పట్టుకున్నావు? ఫోన్ వేసుకొని నిలబడ్డావు ఆరాము, ఫోన్ మా ఒత్తుకుంటా. ఇప్పుడు నువ్వు కింద పడితే నీ ప్రాణాలు పోతే ఎవరి పైనమ్మా?
నాదే బాధ్యత, ఇది ఏ కాదు.
నీ బాధ్యత ఎట్లయితే నువ్వు చచ్చిపోతావు, నువ్వు బాగా చచ్చిపోతావు, మా మీద వస్తుందమ్మా. మీరు వెనక్కి వెళ్ళండి అమ్మా ప్లీజ్, దయచేసి.
చెప్పు, ఎందుకు దిగాలి మీరు అందరూ అట్లా తీసుకున్నారు?
అమ్మా
అంటే ముందు వచ్చిన వాళ్ళు కూర్చుంటారు.
చెప్పు, ఆడ కూర్చోట వద్దంటున్నారు.
ఇంటి బస్సా నీ వచ్చినప్పుడు సీటు ఎన్నికే వచ్చినప్పుడు సీటు ఎన్నికే నీ ఇంటి బస్సా?
చెప్పు, అడ్జస్ట్మెంట్ కావాలి మరి. నేను నిలవడా కదా, నేను వెనక నిలవడను.
ఇంటి బయట నిలబడుకో, ఇంటి బయట నిలబడు. దొల్లాడాడు ఎవడతాడు?
మీరు వెనక నిలబడనంటే కరెక్ట్ కాదమ్మా. మీరు పోయి వెనక నిలబడితేనే బండి తీస్తా, లేకుంటే
ఇంటి బస్ అనుకున్నావా?
నేను ఇంటి బస్సు, గవర్నమెంట్ బస్సే.
బండి తీయను.
నా ఇంట్లో ఏం చెప్పలే.
ఎవరు దిగి బస్కో.
ఎందుకోసం
ఇంతమంది చెప్పాడు మనుషులు గారా నీకు?
నేను మనుషులు అంటలే, నేను మనుషులే, గాడులు అనలే.
అర్థం చేసుకున్న వాళ్ళు తెలివి ఉంటే నీ ఒక్కదాని కోసం ఆపితే మేము అందరం వేడి ఉండాలి అయినా.
తెలియలేదు మీకే ఉందా? చెప్పు.